నమస్తే బాబాయ్.
నమస్తే సార్.
నా మీ పేరేమన్నారు?
చిన్నయ్య సార్.
చిన్నయ్య.
చిన్నయ్య.
సో కడప జిల్లా కడప టౌన్ నుంచి. సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పొట్టేళ్ళ అనేది ఎక్స్పీరియన్స్ ఉందన్న?
ఈ పొట్టేళ్ళ నుంచి నలభై ఐదేళ్ళు అట్ట అయితే సార్.
నలభై వేళ్ల నుంచి అనుభవం.
మనం
సో ఈ విత్తన పొట్టేళ్ళ కింద పెంచేవాళ్ళ లేదంటే ఇలాగే మీరు బరువు పెంచి
మామూలుగా ఇత్తనం పొట్టేళ్ళు మామూలుగా ఎప్పుడన్నా పండగలకు తీస్తారు సార్.
సో పెద్ద పొట్టేళ్ల రూపంలో మాంసానికి. సో మీ మీ అనుభవంలో గత నలభై సంవత్సరాల అనుభవంలో మీరు చూసిన బరువు గల పొట్టేళ్ళు అంటే ఎంత బరువు చూసారండి మీరు?
మామూలుగా ఈ యాభై కాడ నుంచి తొంభై వరకు సార్.
మాంసం పడేదా లేదంటే కూర పడేదా, ప్రాణంతో అంటున్నారా?
మా పానంతో.
ప్రాణంతో తొంభై కేజీల దాకా మీరు చూస్తున్నారు. సో మీ వాళ్ళు చెప్తున్నారు మీరు ఆంధ్రాలో ఉన్న ప్రతి ఒక్క సంత తిరిగేస్తున్నారనేసి.
అవును అవును సార్.
సో ఏంది పొట్టేళ్ల కోసమే తిరిగేవాళ్ళ లేదంటే ఎలాగా?
పొట్టేళ్ళ కోసమే ఎక్కువ.
ఏ సంతలో ఎక్కువగా అమ్ముడుపోతా ఉండేటి మీ పొట్టేళ్ళు, పెద్ద పొట్టేళ్ళు అనేటప్పటికి?
ఇక్కడ ఇప్పుడు మన ఏరియాలో గూడూరు సార్, తెల్లై
గూడూరులోనే. ఈ తెల్ల పొట్టేళ్ళు అంటే గూడూరులోనే ఎక్కువగా అమ్ముడుపోతూ ఉంటాయి.
గూడూరు, గూడూరులో.
మీరు సెలక్షన్, మీరు మీరు పెంచే పిల్లలు, మీరు ఏదైతే పెంచుతా ఉన్నారో పిల్లలు, వాటి ఎంపిక అనేది ఎలా చేస్తారు? అంటే ఆ తొంభై కేజీలు వంద కేజీలు రావాలంటే వాటి లక్షణాలు ఎలా ఉండాలా?
అంటే దాని లక్షణాలంటే ముఖము గురించి కింద నలుపు, మామూలుగా వట్టను గురించి కూడా వచ్చి హైట్ను బట్టి జంపును బట్టి దాన్ని చూసి ఏర్పంచుకొని తీసుకోవాలి ఇత్తనం పొట్టేలు.
విత్తన పొట్టేలు అనేటప్పుడు రంగు ఉండాలా, ఎత్తు ఉండాలా, నలుపు కూడా అదే దానికి ఉండే రంగు అనేది ఖచ్చితంగా ఉండాలా.
ఉండాలి.
ఏం పేరు అన్నారు?
చిన్నయ్య సార్.
చిన్నయ్య గారండి. మనకి ఇక్కడ రావడం వచ్చిన తర్వాత మనకు ఈ pottella pempakam లో ఈ పెద్ద పొట్టేళ్ళు ఏవైతే ఉన్నాయో వీటి గురించి నలభై సంవత్సరాల నుంచి అనుభవం ఉన్న వ్యక్తి, ఆయన చేస్తుంటే ఆయన ద్వారా చూసి మేమంతా నేర్చుకున్నాం అనేసి వీళ్ళ అందరూ చెప్పడం జరిగింది. సో ఒకసారి అందుకనేసి ఈయన్ని కూడా ఫ్రేమ్లోకి ఒకసారి తీసుకోవడం జరిగింది. మంచిది బాబాయ్.
మంచిది సార్, నమస్తే.
నమస్తే అన్న.
నమస్తేనా,
అన్న మీ పేరు, మనం అడ్రస్ ఎక్కడున్నాం అనేది ఒకసారి చెప్తారన్న?
నా పేరు తిమ్మయ్య, కడప జిల్లా ఉక్కాయపల్లె.
ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా ఉక్కాయపల్లి.
ఉక్కాయపల్లె
కడప సిటీ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందన్న?
రెండు కిలోమీటర్లు.
రెండు కిలోమీటర్లు. సో ఈ ఫామ్ లొకేషన్ వచ్చేటప్పటికి ఏంటంటే చాలా ఈజీగా ఉందండి రావడ రావడానికి. సో మనం నెల్లూరు నుంచి వచ్చేటప్పుడు కూడా ఏ ఒక్క దగ్గర ఆగలేదు. సో రోడ్లు కూడా బాగున్నాయి, అలాగే లొకేషన్ కూడా క్లారిటీగా ఉంది. సో బ్రదర్ కాంటాక్ట్ చేయవచ్చు. సో వీడియో మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో వచ్చేటప్పటికి ఏంటంటే మనకు ఈ బక్రీద్ కాన్సెప్ట్లో ఎవరైతే పెంచుతూ ఉంటారో ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీస్ అనేది ఎలాంటిది ఇక్కడ నూట పది కేజీల దాకా పొట్టలు అనేవి ఉన్నాయి లైవ్ వెయిట్. సో వాటి డీటెయిల్స్ అన్నీ మాట్లాడుకుందాం. సో ఫస్ట్ మార్కెటింగ్ చాలా దగ్గరలో ఉంది కాబట్టి మార్కెట్ గురించి అన్నగారితో ఒకసారి మాట్లాడదాం. నా మన దగ్గర ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఎంత బరువుతోటి ఉన్నాయన్నా?
ఇరవై పొట్టేళ్ళు ఉన్నాయి. అరవై కిలోల కాడ నుంచి నూట పది కిలో వరకు ఉన్నాయి.
అరవై నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు.
అన్నీ నెల్లూరు జోడిపిలే.
సో మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి మనకు ఇరవై ఉన్నాయి. అరవై కేజీల నుంచి నూట పది కేజీల దాకా ఉంది.
నూట పది కిలో వరకు.
వయసు ఎంత ఉంటుంది అన్న వాటికి?
అంటే ఒకటిన్నర సంవత్సరం రెండు నాటికి అయిపోయాయి లోపలనే.
రెండు సంవత్సరాల లోపల పొట్టేలు. ప్రైజెస్ ఎలా ఉన్నాయన్నా?
పది చేసి ఒక్కొక్కటి వచ్చి నలభై వేల కానించి డెబ్బై వేల వరకు ఉన్నాయి పొట్టేలు బట్టి, డెబ్బై వేల వరకు
పొట్టేల్ని బట్టి నలభై వేల నుంచి డెబ్బై వేల వరకు. सो फ्रेंड्स, ये जो फार्म आपको नज़र आ रहा है ये आंध्र प्रदेश कड़पा डिस्ट्रिक्ट कड़पा सिटी से है। तिम्मन्ना ब्रदर का नाम आके, फार्मर का नाम तिम्मन्ना। इनके पास नेल्लूर तिम्मैया नेल्लूर जुड़पी का बकरा पूरा एक बीस बकरा है। साठ के जी से लेके एक सौ दस एक सौ दस के जी तक इनके पास बकरा है। नेल्लूर जुड़पी का काफ़ी हेवी साइज बकरा है, एक सौ दस के जी का है भाई बकरा है। इनका प्राइजेस आके चालीस हज़ार से लेके forty thousand to seventy thousand each one बता रहे, डिपेंड बाई क्वालिटी एज, तो उसके खूबसूरत के हिसाब से दाम रहता है। नंबर तो आपको टाइटल के पास नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। సో సంవత్సరానికి ఒకసారి పంట ఇది, మధ్యలో తీసే చేసేది ఏముంది?
సంవత్సరానికి ఒకసారి పిల్లలు తెస్తాము, సంవత్సరంలో సాకుతాము, సంవత్సరానికి అమ్మేస్తాం.
సో సంవత్సరానికి అమ్మేసేది. సో అన్న, ఇక్కడ మనకు ఈ పెద్ద పొట్టేళ్ళు అనేటివి రీసెంట్ కాలంలో చాలా ఎక్కువ మంది వాటి మీద మాట్లాడడం, ఈ వంద కేజీలు రాదు, ఇది యాభై కేజీలు రాదు అంటున్నారు. ఇప్పుడు మీ దగ్గర నూట పది కేజీలు ఉంది. సో అది మీరు సెలక్షన్ చేసేటప్పుడు ఎంత ఏజ్ ఉండిందన్న? అదండి
నేను కొనేటప్పుడు ఐదు నెలల పిల్ల
ఐదు నెలల పిల్ల. ఇప్పుడు కూడా ప్రజెంట్గా ఒక పిల్ల ఉంది ఇంట్లో, చూశాను నేను ఒకటి.
చూసినా కదా పిల్ల
సో ఫైవ్ మంత్స్ పిల్ల అంటే వాటిని ఎలా నా సెలక్షన్ చేయడం, ఐడెంటిఫై చేయడం? అది
గూడూరులోనే మనం తెలిసి ఉండాలి దాని గురించి.
అంటే ఆ వంద కేజీలు రావాలా అంటే ఆ పిల్లని మీరు ఏం చూడాలన్న దాన్ని?
ఏంటై పట్టుకుంటే దాని కాళ్ళ భద్రము, దాని హైటు, దాని జంపు అప్పుడే వస్తుంది.
సో
నూరు నూరు పిల్లల్లో ఒక పిల్ల తీసిన దాన్ని
నూరు పిల్లల్లో ఒక పిల్ల మాత్రమే కనిపిస్తూ ఉంటుంది.
కానీ తీసిన
సో ఇది వాస్తవం అండి, ఇది అన్నీ కనిపించవు అలాగా. సో ఇక్కడ కూడా మాట్లాడుకుంటే ఒక ఇరవై ఉన్నాయి, అన్నీ సెలెక్షన్ చేశారు, అన్నీ నూట కేజీ వంద కేజీలు అనేది రాలేదు.
రాలా.
సో ఒక్కటనేది వస్తుంది. సో ఇటు డైటింగ్ ఎలా ఉంటుంది అన్న? ఇప్పుడు హండ్రెడ్ కేజీస్ రావాలంటే, మీకు వంద కేజీస్ బరువు రావాలంటే మేత రెండు పూట్ల,
రెండు పూట దానా వేస్తాం, రెండు పూట దానా వేస్తాము, శనిక్కాయ పొట్టు వేస్తాము, ఒక పూట పచ్చిగడ్డి వేస్తాం.
ఒక పూట పచ్చగడ్డి, రెండు పూటలు దానా, ఒక సైడ్ డ్రై ఫుడ్.
మొక్కజొన్నలు, సొద్దలు, జొన్నలు అన్నీ వేస్తాం.
సో ఈ దానా అనేది ఏదైతే ఉందో, ఈ దానా అనేది మనకు వీటికి ఏమి ఇస్తున్నారన్నా?
మూడు మూడు రకాలు కలిపేసి ఒక్కో దానికి అర్ధ కేజీ లెక్కన
ఏమన్నా అది ఏం కలుపుతున్నారు? మొక్కజొన్న
మొక్కజొన్నలు, జొన్నలు, సొద్దలు, స్టోర్ బియ్యం
స్టోర్ నానబెట్టడం అని ఉంటుందా లేదా?
నానబెట్టే
సో ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చేటప్పటికి ఇస్తారు దానా, లేదంటే డే వన్ మీరు కొన్న మీరు పిల్ల కొన్నప్పటి నుంచి ఎంత ఇస్తారు?
పిల్లపు నాంచే పిల్లపు నాంచే రోజు రోజు పెంచుకుంటా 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 ఇప్పుడు కేజీన్నర వేస్తాను ఒక్కోదానికి.
ప్రస్తుతానికి కేజీన్నర ఇస్తున్నారు.
ఇప్పుడు కేజీన్నర
మీరు స్టార్టింగ్లో ఎంత ఇవ్వాలన్నా?
కాలు కేజీ వేస్తా వచ్చిన.
కాల్ కేజీ.
వీటి సెలక్షన్ విషయానికి వచ్చేటప్పటికి మనకు ఒక సంతేనా వేరే ఆప్షన్ ఏమైనా ఉందన్న? అది పల్లెలో కూడా అక్కడ మనం వెళ్ళేసి అక్కడ చూసి చెక్ చేసి తీసుకుని రావాలి.
పల్లెలు కూడా ఉన్నాయి, పల్లెలు కూడా ఉన్నాయి. పల్లెలు కూడా చూసుకొని ఆడొకటి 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 ఏర్పంచుతాం.
సో ఈ ఇరవై పొట్టేళ్ళు ఉన్నాయి కదా మనకు ఇప్పుడు, ఈ ఇరవై అనేది మనకు మెయింటెనెన్స్, నేను స్థలం అంతా చూశాను కానీ మెయింటెనెన్స్ చేయాలంటే ఇరవై కూడా చేయవచ్చా, లేదంటే ఒక యాభై వంద కూడా చేయవచ్చా ఇది?
యాభై అయినా చేయొచ్చు చేయొచ్చు.
సో పచ్చిగడ్డి ఎంత ఉండాలన్నా వీటికి మరి?
పచ్చిగడ్డిది తక్కువనే పర్వాలేదు, ఎండుగడ్డి ఎక్కువ ఉండాలి.
అంటే ఎండు మేత, గడ్డి అంటే
ఎండు మేత తింటేనే పిల్ల బాగా వచ్చేది.
సో గడ్డికి మీన్స్ ఏంటంటే అండి చెత్త, ఇది వేరుశనగ, మినపట్టు,
శనికాయ చెక్క, శనికాయ పొట్టు
సో ఇలాంటివి అనమాట. డ్రై ఫాడర్ అనేటప్పటికి దానా, ఈ ఎండు మేత అనేది కంపల్సరీ ఉండాలా.
కంపల్సరీ ఉండాలి.
పచ్చిగడ్డి అనేది మనం.
పచ్చిగడ్డి తక్కువనే బాధలే, మెయిన్ ఎండుగడ్డి ఎక్కువ ఉండాలి. ఎండుగడ్డి తింటేనే పిల్ల.
సో ఈ నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు మీకు మీరు సెలక్షన్లో అంటే నార్మల్ పిల్లలు నెలకి నాలుగు నాలుగున్నర కేజీలు పెరుగుతాయి. మీరు తీసుకుని వచ్చే పిల్లలు వచ్చేటప్పటికి ఎన్ని కేజీల దాకా మనకు వస్తుందన్న?
ఎనిమిది కేలు కాంచి పది కేలు పెరుగుతుంది
ఎనిమిది నుంచి పది కేజీలు ప్రతి నెల పెరిగితే,
సరైన పిల్ల అయితే. అన్నీ రావు మళ్ళా దాంట్లో.
అవును,
సరైన పిల్ల తీస్తే ఎనిమిది కేలు కాంచి పది కేలు వస్తుంది
అలా వస్తేనే ఈ రకంగా పెంచవచ్చు మనం, లేదంటే పెంచలేము.
మనకు. పెంచవచ్చు, పెంచలేం.
సో
తూకం వేయాల రెండు నెలలకు ఒకసారి తూకం వేసి మనకు అర్థమైపోతుంది ఆ పిల్ల ఎంత మటుకు వస్తుందా ఏమి రాని.
సో మనం ఎన్ని రోజులకు ఒకసారి వెయిట్ చెక్ చేస్తూ ఉంటామన్నా?
మూడు నెలలకు ఒకసారి చెక్ చేస్తాం.
త్రీ మంత్స్కి ఒకసారి వెయిట్ చెక్ చేస్తూ ఉంటారు. ఈ పెద్ద పొట్టేళ్ళు దానా ఎక్కువ వేస్తూ ఉంటాం కదా మనకు, liver tonic sorry liver problem రావడం, హెల్త్ ఇష్యూస్ అనేటివి ఏమి వస్తాయి వీటికి?
మనం టానికలు తాపాల. టానికలు వాడకపోతే కన్నా ఖచ్చితంగా వస్తుంది జబ్బు ఏదో ఒకటి.
ఇలాంటి వాటిలో ఈ ఇరవై ముప్పై పది పెంచే వాటిలో ఎక్కువగా కనిపించే సమస్య ఏంది అనేది అడుగుతా ఉండేది.
కనిపించే సమస్య అంటే కన్నా ఎక్కువ దానాదే ప్రాబ్లం అయితే దానాదే. మనం ఏమంటే పిల్ల పెరిగి రావాలని వేస్తాము.
ఏమంటారు?
ఎండల కాలము కొంత ఎక్కువ వీటెక్కి పిల్లకు మోషన్స్ రాకుండా కొంత ఉత్సవ ఉత్సవ ఇయ్యడము అవి చేస్తున్నాయి.
మోషన్స్ స్టార్ట్, ఆ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి.
ఆ ప్రాబ్లమే
ఏ ఏదైతే మనం ఎక్కువ వేస్తే బరువు పెరుగుతుంది అంటున్నామో దానివల్లే ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ప్రాబ్లం వస్తుంది. అది ఖచ్చితంగా చూసి దానా కన్నా కరెక్ట్గా వేసుకుంటే రాదు. మనం ఆగితానికి ఇంకా పెరగాలి ఇంకా వేస్తే కన్నా ప్రాబ్లం వస్తుంది.
ఖచ్చితంగా వాటి ద్వారా ప్రాబ్లం అనేది వస్తుంది.
వేసేవాడు ఒక్కడే వేయాల దానికి దానా.
డైలీ షెడ్యూల్
ఒక్కడే వేసేవాడు తెలుసు ఏది ఎక్కువ తింటారా ఏది తక్కువ తింటారా అని. ఇద్దరు ముగ్గురు వేసారు అనుకో ఖచ్చితంగా ట్రబుల్ అవుతుంది.
పని జరగదు. సో ఈ ఇరవై పొట్టెల్ని చూసుకోవడం డైలీ అంటే రోజువారీ పని ఎలా ఉంటుంది అన్న ఇది? అంటే షెడ్యూల్ టైం టేబుల్ దీనిది
పొద్దున పొద్దున ఒక గంట, సాయంకాలం ఒక గంట, అంతే.
టూ టైమ్స్.
రెండు పూట్లే,
ఈ మేత ఇవ్వడం కూడా రెండు సార్లకే సరిపోతుందా?
రెండు సార్లు వేసేది. మధ్యాహ్నం వేస్తాము, రాత్రికి వేస్తాము.
సో ఈ పొట్టేళ్ళు కూడా మనకి ఇక్కడ నేను కొన్ని ఫామ్లో చూస్తే చెక్కలేసి పైకేసి చేస్తున్నారు, అలాంటిది ఏం కనిపించడం లేదు ఇక్కడ.
మనం చెక్కలకి వెళ్ళేం వేయము, మనకు మామూలుగా పల్లె కాబట్టి మనకు ఇబ్బంది లేకుండా ఉంది.
అవును, కిందే అవుతుంది. ఇది కడగడం క్లీన్ చేయడం అనేది సమస్య, అది కూడా రెండు నెలలకు ఒకసారి అనేది క్లీన్ చేస్తూ ఉంటాం.
రెండు రెండు నెలలకు ఒకసారి కడుగుతాం. రెండు నెలలకు ఒకసారి బాగా సబ్బు వేసి కడుగుతాం.
సో మీ మెయిన్ ఫోకస్ మొత్తం మీకు సెలక్షన్ మీద ఉంటుందా, పెంచడం మీద ఉంటుందన్న?
పెన్షన్ మీదనే సెలక్షన్ ఉండాలా, పెన్షన్ ఉండాలా. అవి రెండు లేకపోతే కన్నా మనం ఏం చేయలేము.
డబ్బు ఆ రోజు ఎంతనా రాని దేవుందయ్యా, మనం సాకడంలో మంచి పిల్ల కొనాలా, దాన్ని తెచ్చినాంచి సరదాగా సాకాల, సంవత్సరం అంతా సాకాల ఇష్టంగా దాన్ని సాకితేనే.
ఇష్టంగా చేయాలి.
ఒక పూట వేసి ఒక పూట వేయకపోతే రాదు పిల్ల.
ఇప్పుడు మీరంటే సంవత్సరాల నుంచి సంతల్లో తిరుగుతూ ఉంటారు, తీసుకుని వచ్చి అమ్ముతూ ఉంటారు, బయట పల్లెల్లో తిరుగుతూ ఉంటారు. వీటికి మార్కెట్ ఎలా ఉందన్న? మీరు అన్నట్టుగా ఇందాక సెలక్షన్ ఒక ఎత్తు, పెంచడం ఒక ఎత్తు, మార్కెట్ ఎలా ఉందన్న?
మార్కెట్ అయితే కన్నా పోయిన సంవత్సరం ఒకరోజు డౌన్లో ఆడింది, ఈ సంవత్సరం పర్వాలే, ఇప్పటికే బాగానే అమ్ముతున్నాయి.
పోయిన సంవత్సరం ఆ సిచ్యువేషన్ అలా ఉండింది, కొద్దిగా బాగా వెళ్తా ఉంది.
ఈసారి బాగానే అమ్ముతున్నాయి. ఇప్పటికే దాదాపు ఒక నలభై పిల్లలు అమ్మినాం,
నలభై వెళ్ళిపోయి ఉన్నాయి బక్రీద్ కాన్సెప్ట్లో, నలభై పొట్టేళ్ళు అనేటివి అమ్ముడుపోయి ఉన్నాయి, ఇంకా ఇరవై ఉన్నాయి.
వెళ్ళిపోయినాయి, పోయినాయి, పట్టుకొని కూడా పోయినారు. ఇంకా ఇరవై ఉన్నాయి.
నిన్న ఆదివారం రోజు ఒక
నిన్న ఆదివారం రోజు నాలుగు పోయినాయి.
నాలుగు పోయినాయి. ఈ సెలక్షన్ విషయానికి వచ్చేటప్పటికి మీరు పిల్ల ఎంచుకునేటప్పుడు మీరు సంతకు వస్తారు కాబట్టి అక్కడ ఏదైనా ఉంటే తీసుకుంటారా, లేదంటే అక్కడ ఏదో ఒకటి తీసుకోవాలని రావాలనేసి తీసుకుని వస్తారా?
ఏదో ఒకటి అసలు ఎవతాను మనకు పిల్లలు సరైనదే రావాలా, కొనాలా. నెలకు నాలుగు మాట కానిలే, ఒక పిల్ల రాని నెలకు ఒక పిల్లే పట్టుకొచ్చుకుంది. ఏ అంటే తేను ఇంటికి
ఆ పిల్ల వస్తేనే అలాగా మనకు గిట్టుబాటు అవుతుంది.
కొంత ల్యాండ్ కొనను.
సో నేను బయట ఇంతకుముందు లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం చూసిన ఫామ్స్ ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా పచ్చిగడ్డి మీద పచ్చిగడ్డి మీద ఎక్కువగా చేస్తున్నారు. మీరు చెప్పే లెక్క ప్రకారం అసలు ఇక్కడ పచ్చిగడ్డి అన్న మాటకు ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వటం లేదు మీరు.
పచ్చిగడ్డి మాకుంది, మచ్చుకొని చూడు మూలమోపులు ఉంది, కానీ బియ్యం ఒక పూటే వేస్తాం.
ఉంది, చూశాను నేను. అదే ఇంపార్టెంట్ ఇవ్వటం లేదు అంటున్నా, గడ్డి అయితే ఉంది.
అది తింటే కన్నా పిల్ల రావడంలే, చూసినాం అది కూడా వేసి పిల్ల హైట్ రావటంలే, కడుపులు పడి ఒక విధంగా ఉన్నాయి,
అచ్చా, కడుపు ఉబ్బిపోతా ఉంది.
పిల్ల సరిగ్గా రావడంలే. ఎండుగడ్డి తిన్న పిల్లకు పచ్చిగడ్డి పిల్లకు చాలా తేడా ఉంది.
మీరు ఏ రకమైన గడ్డి వేస్తున్నారన్న పచ్చిగడ్డి అంటే?
పచ్చిగడ్డి అది సొప్పే, సొప్ప మొక్కల గడ్డి, అది ఒక్క పూటే, అది కూడా రెండో పూట బియ్యం.
సో అచ్చా, ఇప్పుడు ఉండే పొట్టేళ్ళు మనకు ఏజ్ ఎంత ఉందన్న హైయెస్ట్ అంటే?
హైయెస్ట్ అంటే రెండు రెండేళ్ళు ఒక పిల్ల ఉంది.
అది పెద్ద పొట్టేళ్ళు వచ్చేటప్పుడు నూట పది కేజీలు దాకా లైవ్ వెయిట్ ఉంది, రెండు సంవత్సరాల వయసు.
నూట పది కేజీలు ఒకటి ఉంది, రెండు సంవత్సరాలు అది
సో బ్రదర్ తిమ్మయ్య గారు వచ్చేసి నాకు మైండ్ సెట్లో ఎలా ఉందంటే, నేను స్టార్టింగ్ నుంచి చూసిన కాడి నుంచి ఆయన మార్కెట్లో ఎక్కువ కనిపిస్తూ ఉంటారు నాకు. అంటే ఈ కొనుగోళ్ళు అమ్మకాలు అనేటివి ఆయనకి రోజువారీ పని ఇది. అంటే ఎక్కడైనా బయట పల్లెల్లో వెళ్ళారా, అక్కడ ఏదైనా ఉందా తీసుకుని వచ్చేస్తూ ఉంటారు. రోజువారీగా బేరం వచ్చిందా ఇచ్చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మీకు ఈ క్వశ్చన్ ఎలా అడగాలో నాకు అర్థం కావటం లేదు. ఏమంటే ఇప్పుడు మీరు ఇరవై చేస్తున్నారు, మీరు రోజు ఎప్పటికప్పుడు ఇచ్చేస్తూ ఉంటారు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరు వచ్చినా ఇచ్చేస్తూ ఉంటారు మీరు.
ఇచ్చేస్తాను.
సో దీనికి ఇన్కమ్ ఆదాయం గురించి ఎలా మాట్లాడుకోవాలి దీనికి ఇప్పుడు మీరు?
ఆదాయం గురించి అంటే కన్నా ఇరవై పిల్లలు అయితే అప్పసం ఇంట్లో ఇంట్లోనే ఉంటాయి. అవి అవి ఎత్తేదిలే, అవి ఎప్పటికి ఇంట్లోనే ఉంటాయి.
ఇరవై ఎప్పుడు ఉంటాయి.
అవి ఇచ్చేది కూడా లే సంవత్సరం అంతా.
అచ్చా,
ఇంకా మిగతాటి అవి వారం వారం సంతకు పోయితే అవి వేరు,
సంతకు పోయి వచ్చేటివి అవి వేరేగా ఉంటాయి.
అవి వేరు.
సో ఇవి వచ్చేటప్పటికి
ఇవి ఇంట్లోనే ఉంటాయి ఇప్పటికి.
సో మీరు సెలక్షన్ అప్పుడు పిల్ల ఎంత పడుతుంది అన్న, అంటే ఎంత ఏజ్ పిల్ల కొంటారు ఎంత పడుతుంది?
ఐదు నెలల కాంచి ఎనిమిది నెలల పిల్ల, ఎనిమిది నెలల పిల్ల దాని మార్కెట్ పన్నెండు వేలు కాంచి పదహారు వేలు,
ఐదు నెలల నుంచి ఎనిమిది నెలల పిల్ల. మీరు కొనేటప్పుడే పది పదహారు వేల దాకా పడుతుంది పిల్ల వచ్చేసి.
పన్నెండు పన్నెండు వేలు కాంచి పదహారు వేలు వరకు,
అచ్చా, సో దాన్ని క్వాలిటీ చూసి చెక్ చేసి తీసుకోవాలి. ఈ రోజు మనకు ఫైనల్ అనుకునేటప్పటికి ఎంత వెళ్తుంది? నలభై వేల నుంచి
నలభై వేలు కాంచి డెబ్బై వేల వరకు ఉన్నాయి.
డెబ్బై వేలు. ఈ సంవత్సరం మీరు పది నెలలు పెంచవచ్చు, లేదంటే ఎనిమిది నెలలు పెంచుతారు అనుకుంటున్నాను, అంతేనా?
పెంచుతాము ఒక్కోసారి. ఇప్పుడు రెండేళ్ళు పెట్టాను చూసినా, దాన్ని ఈ సంవత్సరం అమ్మకుండా దీంట్లో ఇరవై గంటలు ఒక పిల్ల సరైన తేలింది అనుకో, దాన్ని అమ్మను, రేపు సంవత్సరానికి పెడతా పెడతా.
వచ్చే సంవత్సరానికి అది ఇంకా వెయిట్ చేయాలా. సో ఇప్పుడు మీరు అన్న లెక్క ప్రకారం పన్నెండు వేల నుంచి పదహారు వేల దాకా ఒక్కొక్కటి కొంటున్నారు. మ్యాక్సిమం అంటే నలభై నుంచి డెబ్బై వేలు మీరు చెప్పిన లెక్క. సో యావరేజ్గా మీరు ముప్పై ఐదు వేసుకున్నా కానీ మనకు యాభై ఐదు వేలు మీరు అమ్మకానికి మొత్తం మీద కలుపుకుంటే అనుకోవచ్చా? అంటే యావరేజ్ మీద ఇంత వెళ్తుంది ఒక్కొక్క పొట్టేలు.
యావరేజ్ మీద ఒక్కొక్కటి ఒక్కొక్కటి
సో ఆ లెక్క ప్రకారం మీరు పన్నెండు నుంచి పదహారు వేల దాకా పొట్టేళ్ళు కొంటున్నారు. దానికి ఎనిమిది నుంచి పది నెలల దాకా పెంచుతారు అనుకుంటున్నాను. పది నెలలు, ఎనిమిది నుంచి పది నెలలు.
పది నెలలు పెంచాల్సిందే.
మీరు ఫైనల్గా అమ్మేటప్పుడు ఇప్పుడు చెప్పిన ధరల ప్రకారం ఒక యాభై యాభై ఐదు వేల దాకా యావరేజ్ మీద పడవచ్చు. ఖర్చు ఎలా వస్తుందన్న?
ఖర్చు నెలకు వచ్చేసరికి కనీసం ఇరవై జీవాలకు ఐదు వేలు ఖర్చు వస్తుంది దానాకే.
ఒట్టి దానాకే ఐదు జీవాల మీద ఖర్చు వస్తుంది.
ఇరవై జీవాల మీద ఐదు వేలు దానాకే ఖర్చు వస్తుంది.
మీరు దీన్ని కంటిన్యూగా ఒక వ్యక్తి చూసుకుని ఉండాలి కదా, అతని శాలరీ కూడా తీయాలి.
ఆ శాలరీ అన్ని బియ్యం అవన్నీ పెంచి కానీ అసలు ఏం మిగలదు. అవన్నీ వేసి లెక్కకు వడ్డీ పెంచి కానీ ఏం మిగలదు.
శాలరీ లేదు.
ఏమంటే మనం చేయాలి, దాని మీద ఇష్టం,
సో ఇక్కడ కల్చర్ కూడా ఇక్కడ ఎలా ఉందంటే పరిస్థితి, ఇంటికి ఒక ఆవు గేదె ఉన్నట్టుగా ఒక పొట్టేలు పెట్టుకుంటున్నారు ఇష్టంగా.
ఇష్టంగా.
సో ఇది ఒకటి ఉందండి. దీనివల్ల ఏంటంటే అది కౌంట్ చేయటం లేదు, ఈ శాలరీస్ అనేది అయితే ఉన్నాయో కౌంట్ చేయటం లేదు. సపోజ్ నాలాంటి ఒక వ్యక్తి ఒక ఇరవై పొట్టేళ్ళు, దీంట్లో మెయిన్ టాస్క్ ఏదన్నా అంటే కష్టమైన పని
కష్టం అంటే మిగతాదంతా చేసుకోవచ్చు. ఒక మెయిన్ అమ్మేది కష్టం వస్తుంది మార్కెట్.
మార్కెట్.
మార్కెట్లో మనం పోయినప్పుడు మనం ఎప్పుడోసారి ఎంత పోయినప్పుడు మార్కెట్ డౌన్ ఆడుతుంది. ముందు వారం బాగా అమ్ముతుంది, వెనకారం డౌన్ ఆడుతుంది.
ఇది సంత.
సంత అమ్మేది కష్టం అవుతుంది ప్రభా. సాకేదేమో ఒకరోజు సులభమే, దాన్ని మార్కెట్ చేసేది బరువు వస్తుంది.
సెలక్షన్ అన్న నా దృష్టిలో సెలక్షన్ అనేసి అనుకుంటున్నాను నేను.
సరే మాకు అది అలకన
అది మీరు కొ మీరు సంవత్సరాల నుంచి చేస్తున్నారు, మీరు పది సంవత్సరాలు అన్నారు, ఆయన చిన్నప్పటి నుంచి చేస్తున్నారు అన్నారు, మీకు ఓకే.
చేస్తాను కాబట్టి
మనలాంటి వాళ్ళకి
మీలాంటి వాళ్ళు కష్టం ఫస్ట్, అదే మీకు కష్టం, స్టార్టింగే కష్టం.
స్టార్టింగే అదే ఓకే.
మీరు సరైన పిల్ల పట్టుకోవాలి కదా. మాలాంటి వాళ్ళకు పిల్ల చూసి అని చెప్పేస్తాం.
సో పిల్ల అయితే సెలక్షన్ అయితే ఈజీగా అయిపోతుంది. మెయింటెనెన్స్ అనేది మనం డైలీ వారీగా చేస్తూ ఉంటాం. మార్కెటింగ్ అనేది సమస్య ఉందంటారు.
మార్కెటింగు దెబ్బ కొడుతుంది.
సో నాలాంటి వాళ్ళు ఒక ఇరవై పొట్టేళ్ళు దీన్ని సెలక్షన్ చేయగలరంటారా? అంటే కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే
కొత్త వాళ్ళు చేయగలగరు, కానీ నమ్మకమైన దొరుకుని పోయి పడకచ్చుకోవాలి.
మొత్తం అక్కడే ఉంది, స్టార్టింగ్లోనే ఉంది
స్టార్టింగ్లో ఉంది కొత్తగా పెట్టుకునే వాళ్ళకు తెలిసిన వాళ్ళ కాడ పడకచ్చుకోవాలా. ఏ అంటే వాళ్ళు దుగ్గు దూలి పట్టించారనుకో ఏం మిగలదు.
పనికి రాదు అది.
తెలిసినవాడు సరైన పిల్లలు ఒక ఇరవై పిల్లలు పట్టించి కొత్తగా ఉండే వాళ్ళకు వాళ్ళకి చూపిస్తే ఫలితం ఉంటుంది. మెయిన్ పట్టించే వాళ్ళు ఉంది ఆడ.
ఒక ఇరవై పిల్లల మీద నేను నా పనులన్నీ ఆపేసి ఒక ఇరవై పొట్టేళ్ళు వీటి మీదే పెంచుకుంటే నెలవారీ ఆదాయం అనుకోండి లేదా సంవత్సరం మీద అనుకోండి, ఎంతవరకు
సంవత్సరానికి ఒకసారి ఆదాయం చూడాలి, నెల నెల చూడకూడదు, సంవత్సరానికి ఒకసారి చూడాలి.
ఎంతవరకు గెయిన్ చేయవచ్చు అనేసి అనుకుంటున్నాను.
నా కొత్తగా పట్టుకునే వాళ్ళకైతే కన్నా ఎక్కువ లెక్క పెట్టియ్యాం, పదివేలు పన్నెండు వేలు పెట్టిస్తాం. ఒక ఇరవై పిల్లలు వచ్చి ఒక రెండు లక్షల ఇరవై వేలు, ఇంకా దాని ఖర్చు ఒక దానాకు ఒక యాభై వేలు ఖర్చు, రెండు డెబ్బై అవుతుంది. ఇంకా వడ్డీ ఒక ముప్పై వేలు వేసుకుంటే మూడు లక్షలు అవుతుంది సంవత్సరానికి.
సంవత్సరానికి. ఓకే,
మూడు లక్షలతో అయితే కన్నా ఇరవై పిల్లలు సాకచ్చు. మనం అమ్మేటప్పుడు పిల్ల యాభై వేలు తమ్మితే ఐదు లక్షలు వస్తుంది, రెండు లక్షలు మిగులుతుంది,
సంవత్సరం మీద రెండు లక్షలు అనేది ఇంటికాడ పెట్టేసుకుని, అంటే మీరు చెప్పిన లెక్క ప్రకారం వీటికి అంటూ టైం కేటాయించరు, మీ పనులు మీరు చేసుకుంటూ మార్నింగ్ ఒక టూ అవర్స్, ఈవినింగ్ ఒక టూ అవర్స్, రోజుకు నాలుగు గంటలు మాత్రమే వీటిని చూసుకుంటూ చేసుకోవచ్చు.
రెండు లక్షలు మిగులుతుంది. మన పని మనం చేసుకుంటా చేసుకుంటా అంటే
ఇది సైడ్ ఇన్కమ్గా కనిపిస్తూ ఉంది,
సంవత్సరానికి రెండు లక్షలు అలకంగా మిగుల్చుకోవచ్చు.
మిగులుతూ ఉంది. మీ విషయానికి వచ్చేటప్పటికి మార్కెట్ వీటికి చాలానే ఉంది మీ మీ వరకు, అంటే మా కొత్తగా వచ్చే వాళ్ళకైతే మార్కెట్ లేదు. సో వీటిని ఎవరు కొంటున్నారు నా ఎక్కువగా, ఏ ఏరియా వాళ్ళు కొంటున్నారు అనేది?
ఎక్కువ తమిళనాడు, మెడ్రాసు, కర్ణ కర్నూలు ఈ పక్క వాళ్ళు ఎక్కువ కొనేది.
తమిళనాడు, కర్నూలు, కర్ణాటక,
కర్ణాటక, తెలంగాణ తెలంగాణ వాళ్ళు గొర్రెల మీద కొంటున్నారు, గొర్రెల మీద పిల్లలు బాగా కొంటారు.
గొర్రెల మీద, మందల మీద.
నైస్ పిల్లలు, సోకు పిల్లలు కొనటంలే, గొర్రెల మీద పిల్లలు బాగా కొంటున్నారు
తెలంగాణ సైడ్ వచ్చేసి బ్రీడింగ్ కోసంగా ఎక్కువ తీసుకుంటున్నారు కర్నూలు వాళ్ళు.
బ్రీడింగ్ కోసం. ఈ కర్నూలు వాళ్ళు
కర్నూలు వాళ్ళు కూడా బ్రీడింగ్కి తీసుకుంటున్నారు,
టాప్ లెక్క వాళ్ళు పెట్టేటి ఎవరు పెట్టరు. మొన్న మొన్న అమ్మిన ఒకటి డెబ్బై ఎనిమిది వేలు
బ్రీడింగ్ మీద, మంద మీదకి.
మొన్న పోయి
సో తెలంగాణ, కర్నూలు వాళ్ళు వచ్చేటప్పటికి మంద మీదకి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
ఎక్కువ చూపిస్తారు.
ఈ తమిళనాడు, వేలూరు, ఆంబూర్, ఈ చెన్నై సిటీస్ వీళ్ళు వచ్చేటప్పటికి అందం మీద, బరువు మీద, వాటి మీద డబ్బులు ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు.
మెడ్రాసు ఇంకా అవన్నీ అన్నం మీద. పోయినసారి వచ్చి లక్ష ఇరవై ఐదు వేలు ఇచ్చి ఒకదాని ఒకటి మేము ఇరవై ఐదు వేలు ఒకటే
లక్ష ఇరవై ఐదు వేల మీద పోయిన సంవత్సరం అది.
పోయిన సంవత్సరం.
నా ఇక్కడ ధర గురించి ఒక్క నిమిషం పక్కన పెట్టేస్తే, ఈ నాకు కొన్ని వీడియోస్ పెట్టేటప్పుడు అమ్మ నా బూతులు తిట్టున్నారు కొంతమంది. ఏందంటే ఈ పొట్టేళ్ళు వంద కేజీలు రాదు, అదేమైనా ఎద్దా, ఎందుకు వస్తుంది వంద కేజీలు అనే మాటలు చాలా ఉన్నాయి. ఇప్పుడు కూడా మనము నూట పది కేజీలు అనేసి చెప్పున్నాం కానీ తూకం పెట్టి చెప్పలేదు. అంటే మీరు ఎలా చెప్తారు అవతల వాళ్ళకి వన్ నూట కేజీలు?
ఆ అవతల వాళ్ళు నా కాడికి రమ్మను, వాళ్ళు లైవ్ వాళ్ళు డైరెక్ట్గానే కాటా పెట్టి చూపిస్తా. సాకిన వాళ్ళకి మనకు తెలుస్తుంది, ఊరి కామెడీ చేసే వాళ్ళకి ఏం తెలుస్తుంది?
అది తెలియదు. సో
పక్కన వేలు ఎన్నో రాళ్ళేస్తారు, సాకిన కష్టంలో మనకు తెలుస్తుంది.
సో ఎనిమిది నుంచి పది కేజీలు వచ్చినప్పుడు అది పది నెలలకి ఎనిమిది నెలలకి హండ్రెడ్ కేజీస్ అనేటివి ఆ క్వాలిటీని బట్టి వస్తుంది.
వచ్చేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు నువ్వు పిల్ల చూసినావు కదా, అది ఎన్ని కేలు ఉంటుంది?
అవును,
మహాని ఇరవై ఐదు కేలు ఉంటుంది.
ఏజ్
వేజ్ ఎంత? ఐదు నెలలు, ఐదు నెలల వయసు.
ఐదు నెలలు. సో ఆ మాట ఏదైతే ఉన్నారో ఆ వీడియోని ఆ పిల్లని నేను మళ్ళా మళ్ళా పెడతాను, ఒకటి రెండు సార్లు రాసి కూడా పెడతాను చూడండి ఒకసారి. మన సుధాకర్ అన్న దగ్గర చూసాం మనం, ఏడు నెలల పిల్ల వచ్చేసి డెబ్బై కేజీలు అరవై కేజీలు ఉండింది ఏడు నెలల పిల్ల. ఇప్పుడు అన్న దగ్గర చూసాం మనం, ఇది నాలుగు నెలలు ఐదు నెలలు ఉంటుంది, ఇంకా కొమ్ము కొట్టలేదు, ఎక్సలెంట్గా ఉంది పిల్ల. సో అలాంటివి మాత్రమే ఇక్కడ రావడానికి అవకాశాలు ఉన్నాయి.
దాని దాని కొనుగోలు ఎంత? పద్నాలుగు వేలు తెచ్చి మన గూడూరులో తెచ్చినాము సంతలో.
పద్నాలుగు వేలు మీరు ఇప్పుడు కొనడమే అది. GUDUR Santa లో కొన్నారు అది. చూద్దాం, యాభై పిల్లల్లో ఒకటి కనిపించింది అది.
యాభై పిల్లలు తీసిన దాన్ని ఒకటి కనపచ్చింది.
పిల్ల అయితే సెలక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది,
పదహైదు వేలు చెప్పినాడు, పద్నాలుగు కట్టి ఇచ్చేసినాం అంతే. ఇంక నోటి మాటల ఇంక ఎత్తుకొని వచ్చేసినాం అంతే.
బేరం ఏం లేదు ఇంకా. సో ఈ సంవత్సరం నూట పది కేజీలు అన్నారు, లాస్ట్ ఇయర్ లక్ష ఇరవై వేలు అన్నారు, అది ఎంత ఉండిందన్న?
అది నూట నలభై కేలు నింది.
నూట నలభై కేజీలు.
నూట నలభై కేలు నీకు కూడా ఫోన్ చేసిన రాన్నా అని, రాలా.
అవును, ఉమాపతి దగ్గర.
అప్పుడు ఉమాపతి చెప్పినాడు, రాలా నువ్వు.
అవును. సో మీరు చూసింది నూట నలభై కేజీలు హైయెస్ట్ పొట్టేలు, హైయెస్ట్.
అదే అది నేను తేడమే లెక్క చేర్చి యాభై వేలు కొనుగోలే,
మీరు కొనుగోలే యాభై వేలు తెచ్చారు
యాభై వేలు నేను తెచ్చేటప్పుడే అది నూట పది కేలు నింది.
మీరు కొనేటప్పుడు. అంటే ఇలాంటివి కూడా కొంటా ఉంటారు అప్పుడప్పుడు.
కొంత
అంటే ఇది ఇందాక మనం ఇందాక వచ్చినప్పుడు రోడ్లో అక్కడ ఇంటి దగ్గర ఒకటి అక్కడ కట్టేస్తున్నారు, అలా పెంచిన వాళ్ళు అక్కడి నుంచి మీరు తెస్తారు అది.
నేను కొంత
మీరు చూసింది నూట నలభై కేజీలు, నేను చూసింది నూట ఆరు కేజీలు అండి.
అదే వేస్ట్.
ఈరోజు ఈ ఫామ్లో ఇక్కడ చూసింది నూట పది కేజీలు. ఈ పొట్టేలు మనం చూడడం హైయెస్ట్. ఇంకా కొన్ని ఫామ్స్ ఉన్నాయి, వెళ్ళి విజిట్ చేద్దాం, ఇంకా కొన్ని బెస్ట్ సజెషన్స్ సలహాలు అనేది తీసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఈ ఫామ్లో ఈరోజు ఇరవై పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. దాంట్లో నూట పది కేజీలది పెద్ద పొట్టేలు ఉంది, అరవై కేజీలది చిన్న పొట్టేలు ఉంది. యాభై వేల కాడి నుంచి ధర డెబ్బై వేల వరకు, నలభై వేల కాడి నుంచి డెబ్బై వేల దాకా ఒక్కొక్క పొట్టేలు అనేది ఉంది. సో మార్కెట్ యావరేజ్ మీద వేసుకున్నా కానీ ఒక యాభై వేలు అనేది పొట్టేళ్ళు అమ్మే అవకాశం ఉంది. సో పొట్టేళ్ళ ఈయన వర్షన్లో అయితే నేను కొద్దిగా మాట్లాడతాను, వేరే వీడియో తెస్తాను ఈ ఈ ఫామ్ మీద ప్రత్యేకంగా ఒక వీడియో తీసి నీట్గా పెట్టడానికి ట్రై చేస్తాను. మళ్ళీ ఈ మొత్తం పొట్టేళ్ళన్నీ చూపించుకుంటూ మీకు ఆ పిల్లల్ని కూడా సపరేట్గా చేస్తాను. Thank you అన్నయ్య.